Hi అండి, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా యాదగిరిగుట్ట అయితే వెళ్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి, ఫోర్ కాదు టూ ఫార్టీ సిక్స్కి అయితే లేచిన అనమాట. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా టైం ఫోర్ అవుతుంది. కల్లాపి చల్లి ముగ్గు అయితే ఇలా పెట్టేసిన. త్రీయే కాబట్టి ఎవ్వరు లేవలేదు, అందుకనే ఇంకా కొంచెం భయం భయంగా ముగ్గు అయితే అలా పెట్టేసుకున్నా. ఇవి నీళ్ళు చల్లినా కాబట్టి కనిపించదు. ఇంకా గడపకు కూడా ఏదో అలా వేసా. అమ్మ దగ్గర కూడా కల్లాపి చల్లేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నా. కరెక్ట్గా టైం వచ్చేసి ఫోర్ ఇంకా కాలేదన్నమాట. ఈ వీడియో అయితే చిన్న చిన్ననే క్లిప్స్ తీస్తాను అనమాట, ఎందుకంటే మన స్టోరేజ్ అలా ఉంటుంది కాబట్టి చిన్నగా అయితే వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటున్నా. ఇంకా మా లడ్డయ్యలను లేపినా అనమాట. లేస్తే కొంచెం వాళ్ళు బాత్రూమ్స్ అట్లా పోతారు, లేకుంటే ఇంకా ఊకే మమ్మీ అది మమ్మీ ఇది అనుకుంటూ ఉంటారని ఇంకా లేపిన, వాళ్ళు కూడా లేచిండ్రు అనమాట. కరెక్ట్గా టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఇంకా కాలేదు. ఇంకా ఇప్పుడు బ్రహ్మముహూర్తంలోనే పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. పూజ కూడా కంప్లీట్.
ఇంట్లో పూజ కూడా చేసేసి ఇంకా బయలుదేరినాం అనమాట. ఫస్ట్ అయితే ఇంకా డైరెక్ట్ ఏం కార్లో కాదు, కాకపోతే పా పాతింటికి వెళ్ళి అక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మనసుకి ఎంత హాయిగా ఉంటుందో. తులసమ్మ దగ్గర ఆ దీపం వెలుగులు చీకటి చీకటిగా వెలుగుతూ ఉంటే అబ్బా చాలా బాగా నచ్చుతుంది. కాకపోతే చిన్నపిల్లలు కదా, ఇప్పటైతే లేవలేను, కొంచెం టైం పడుతుంది. ఇంకా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకొని ఇంకా బయలుదేరినాం అనమాట. కరెక్ట్ గా ఇంటి దగ్గర అయితే ఫైవ్ ఫైవ్ కేమో బయలుదేరినాము. ఇంకా నా ఫోన్ మొత్తము లగేజ్లన్నీ కార్లో డిక్కీలో వేసింది అనమాట. తీయడానికి కాక ఇంకా వేరే ఒక చోట ఆపి తీసుకొని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఎయిర్పోర్ట్ పక్కల నుంచే పోతున్నాం అనమాట. ఈ విమానాలు చూస్తుంటే అబ్బా నాకెప్పుడుందబ్బా ప్రాప్తము దీన్ని ఎక్కడానికి అని అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి వండర్లా అనమాట. వీటిని అన్నిటిని అయితే దాటేసి వెళ్ళాలన్నమాట. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనే లేదు కదా. అయ్యో స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, నా మతిమరుపల్లా ఉంటుందిలేండి. ఇది ఫేమస్ కోట అంటారు, దీన్ని ఏమంటారో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ నుంచే రాజులు యుద్ధం అయితే చేసేవారంట. నాకు కూడా మా ఆయన చెప్తేనే తెలిసిందిలేండి. నేను ఫస్ట్ టైం అనమాట. ఎక్కువ హైదరాబాద్కి ఏం వెళ్ళను, వెళ్ళినప్పుడే ఇంకా ఇలా ఒకటొక్కటే తెలుసుకుంటున్నా. నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరికలు ఏంటంటే ఒకటి విమానం ఎక్కడం, తర్వాత వండర్లాకి వెళ్ళడం.
దేనికైనా టైం రావాలి అంటారు కదా, ఆ టైం వచ్చినప్పుడే మనము ఏమనుకున్నా అవి నెరవేరుతాయిలే అండి. ఇంకా అవి వచ్చే వరకు వెయిట్ చేయక తప్పదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే టిఫిన్ కానీ మేము కాదు, డ్రైవర్ అయితే ఆపిండనమాట. నేను ఎన్నో చోట్ల వెళ్ళాను కానీ ప్లే ఏరియా, ఇంకా మొత్తము ఇంట్లోకి సంబంధించినవి కిచెన్ ఐటమ్స్ కానీ, ఇంట్లో సంబంధించినవి కానీ, ఇంకా బుక్స్, బ్యాగ్స్, ఇలా ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఇంకా ఇందులో దొరకందంటూ లేదు. నాకైతే తెలియదు అనమాట, దానిలోకి వెళ్ళినాకనే తెలిసింది. కాకపోతే మా ఆయన కొంచెం ఫీల్ అయ్యింది అనమాట. పిల్లలు అన్నాక ఇంకా అది ఇది చేస్తూనే ఉంటారు కదా, పిల్లలు పెద్దలు ఏం కాదు కదా వాళ్ళు చెప్తే వినడానికి. మా ఆయనకు పిల్లలైనా పెద్దలైనా డీసెంట్ గా ఉండాలన్నమాట. కానీ మా పిల్లలు అలా కాదు, చూసినది ఏదైనా కానీ కావాలి అని ఏడుస్తూనే ఉంటారు. ఇంకా అందరిలో ఏడుస్తూ ఉంటే మా ఆయన కొంచెం ప్రెస్టేజ్ తగ్గినట్టు అనిపిస్తుంది. యాదగిరిగుట్టకు అలా వెళ్తప్పుడు ఈ వివేరాకు మాత్రం అస్సలు పోకండి, ఎందుకంటే అందులో అంత టేస్టీగా ఏం లేవు కానీ కాకపోతే బిల్లు మాత్రం ఒక రేంజ్ లో అవుతుంది. మేము ఊకే నార్మల్ గా తీసుకున్న ఎనిమిది వందలు బిల్ అయింది. టిఫిన్ కి అంత పెద్ద కాస్ట్ లో పెట్టడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నాకు పెద్ద పెద్ద హోటల్స్ కన్నా రోడ్ సైడ్ దొరుకుతాయి చూడండి, అవే చాలా చాలా ఇష్టము. నాకు ఎందుకు అవి బాగా నచ్చుతాయి. మీకు కూడా అలానా లేదా కామెంట్ చేయండి. ఇంకా యాదగిరిగుట్టకైతే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి వెనక ఎంట్రన్స్ అనమాట. చెట్లతోనైతే భలే అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే నేనైతే యాదగిరిగుట్టకు వెళ్ళి చుట్టూరా తిరిగి అయితే వెళ్ళాలన్నమాట. పైనకి కారు వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్ అయితే చార్జ్ చేస్తుండ్రు అనమాట. మా వరకు మేము వెళ్ళింటే బాగుండు అనిపించింది, డ్రైవర్ కూడా అవసరం లేదు అనిపించింది. కానీ ఇంకా ఏమో అలా అలా అయిపోయింది. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఇద్దరు ఇబ్బంది పెడతారు, ఇంకా ఎత్తుకొని డ్రైవింగ్ చేయలేరు అని ఇంకా మా అత్తమ్మ అయితే డ్రైవర్ ని తీసుకొని వెళ్ళండి అన్నది. వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట యాదగిరిగుట్టకు. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కార్స్ అన్ని ఒక సైడ్ అయితే ఆపుతారనమాట. ఫస్ట్ టైం యాదగిరిగుట్టనైతే నేనైతే చూస్తున్నాను. మీరు కూడా చూసారా లేదో కామెంట్ చేయండి. యాదగిరిగుట్టకి కానీ టెంపుల్స్ కి వేరే ఏ టెంపుల్స్ కైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం ఆగి కొంచెం క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత వెళ్ళండి. ఇప్పట్లో మాత్రం వెళ్ళనే వెళ్ళకండి. ఇంకా సండే టైంలో మాత్రం అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే వాయబ్బా ఒక రేంజ్ లో అయితే ఉంది. యాదగిరిగుట్టకి సండే రోజు ఏం అంత ఎక్కువ ఉండరు, సాటర్డేలలో ఎక్కువ వస్తారని మా అత్తమ్మ అయితే అన్నది. అందుకనే ఏం ఇబ్బంది ఉండదులే ఇలా వెళ్ళడం ఇలా రావడం అనుకున్నా కానీ అక్కడికి వెళ్ళినాక ఏం జనాలండి, ఒక్కసారిగా నాకైతే మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఫస్ట్ టైం కదా నేను వెళ్ళడం, హ్యాండ్ బ్యాగ్స్ కూడా తీసుకెళ్లరేమో, ఫోన్స్ లేదేమో అనుకొని నేనైతే అన్ని కార్లోనే పెట్టేసి వెళ్ళా. కానీ అక్కడ అన్ని తెచ్చుకున్నా. యాదగిరిగుట్ట లోపల ఎంట్రన్స్ నుంచి గర్భగుడిలోకి వరకు నాకైతే నిజంగా మూడు గంటలు పట్టింది. చిరాకు వచ్చిపోయింది పిల్లలతో నా ఎండకు ఇది రా చెమటకు పిల్లల ఏడుపులకు అబ్బా ఇప్పుడు రావడం అవసరమా అనిపించింది నిజంగా. అంటే గర్భగుడిలోకి వెళ్ళాక మాత్రం అబ్బా ఇంత అద్భుతంగా ఇంకెక్కడన్నా ఉంటదా ఉండదా అని నాకైతే నిజంగా ఇంత బాగుంటుందా అని ఆ టెంపుల్ ని చూసినాకనే అనిపించింది. గర్భగుడిలో మాత్రం చాలా చాలా ప్రశాంతంగా ఇంకా అంటే చెమట లేకుండా నీట్గా మంచిగా ఏసీ ఉంది కాబట్టి పిల్లలైనా కూల్గా ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చినాం. కానీ ఒక్కటే బాధ అనమాట, మూడు గంటలు కష్టపడి లోపలికి వెళ్తే గుళ్ళోకి వెళ్ళినాక దేవుణ్ణి చూడడానికి కనీసం ఒక సెకండ్ కూడా ఉండనీయలేదన్నమాట. ఇలా చూడడం, ఇలా వెళ్ళిపోవడం అంతే. అదొక్కటే బాధ. ఎందుకంటే అంత జనాలు ఉన్నారనమాట. ఇంకా మళ్ళీ పన్నెండింటికల్లా అంటే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే బయలుదేరినా అక్కడికి వెళ్ళే లోపు కరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళే లోపు పదకొండు యాభై ఐదు అయ్యింది. పన్నెండింటికి మళ్ళీ గుడిని క్లోజ్ చేస్తారంట. మీరే ఆలోచించండి ఎంత మంది వచ్చారో అని. ఇంకా అక్కడ అయినాక కంప్లీట్ అయిపోయినాక స్వర్ణగిరికి అయితే వచ్చామన్నమాట. మా ఊరు నుంచి కరెక్ట్ గా యాదగిరిగుట్ట రెండు వందల కిలోమీటర్లు. స్టార్టింగ్ లోనే స్వర్ణగిరికి వెళ్ళేస్తే తర్వాత యాదగిరిగుట్టకు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఎందుకులే ఫస్ట్ యాదగిరిగుట్ట వెళ్ళిన తర్వాత అక్కడ టైం ని బట్టి చూసి ఇక్కడ స్వర్ణగిరిలో అయితే చేద్దామని, ఇంకా అంటే మా ఊరు సైడే కాబట్టి స్వర్ణగిరి నిదానంగా రావచ్చులే అని స్వర్ణగిరి అంటే యాదగిరిగుట్ట నుంచి స్వర్ణగిరి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ కార్లో అయితే, ఇంకా బస్సుల్లో అయితే నాకు తెలియదులేండి. స్వర్ణగిరికి వచ్చినాక అస్సలు ఆ వెంకటేశ్వర స్వామి మహిమనో లేకుంటే ఆ వైబ్రేషనో ఏమో తెలియదు కానీ ఇంకా నాకైతే ప్రశాంతంగా ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్ని మర్చిపోయినా. నిజంగా స్వర్ణగిరికి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎప్పుడైనా వెళ్ళండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అలా ఉందన్నమాట మొత్తం వాతావరణము. అయినా వాళ్ళు కూడా ఎంత మంచిగా అంటే బయటైనా లోపలైనా ప్రశాంతంగానే ఉంది. ఏం అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. నేను అంటే వెంకటేశ్వర స్వామికి తులసి మాల కూడా తీసుకున్నా అనమాట. పదకొండు ఆమెను అడిగినా అనమాట, ఖచ్చితంగా వేస్తారమ్మా అంటేనే ఇంకా నేనైతే పదకొండు మూరలు అయితే తీసుకున్నా, నాలుగు వందల నలభై కాస్ట్. కాకపోతే అర్చన టికెట్ అయితే తీసుకోవాలి వంద రూపాయలు పెట్టని చెప్పింది అనమాట. ఇంకా మా ఆయన అక్కడనే ఫుల్ సఫర్ అయ్యిండ్రు కదా, పిల్లలు అస్సలు ఉండలేదు, ఎందుకు వచ్చిన ఇదిలే ఇంకా మూడు వందల టికెట్ తీసుకుందామని ఈచ్ వన్ మూడు వందల టికెట్ అయితే తీసుకొని వెళ్ళినాము. ఒక కండువ, ఒక లడ్డు, ఇంకా కవరు, ఇంకా డైరెక్ట్ దర్శనం దగ్గరకు తీసుకువెళ్ళి అర్చన గిట్ల అన్ని చేయించి అన్ని చేస్తారనమాట. ఇంకా అలా తీసుకుంటున్నాం కదా, తులసిమాల కూడా వేస్తారేమో అనుకున్నా, కాకపోతే డిసప్పాయింట్ అయినా వేయమంటే కూడా వేయలేదు అక్కడ. ఏదైతే ఏముందిలేండి, మనమైతే తీసుకువెళ్ళడం మన బాధ్యత. ఇంకా వెళ్ళడం వెళ్ళకపోవడం ఆ భగవంతునికి మాత్రం తెలియదా. నాకు నిజంగా తులసిమాల వేసింటే ఇంకా హాయిగా అనిపించేది. ఆ వెంకటేశ్వర స్వామికి తులసిమాల కూడా సమర్పించా అనుకునేదాన్ని. ఏదేమైనా ఆ దేవుని దగ్గరకి అయితే చేరిందిలేండి, కాకపోతే ఇంకా వేయలేదు అంతే, కాళ్ళ దగ్గర పెట్టారు. స్వర్ణగిరికి యాదగిరి గుట్టకు ఇంకా నైట్ టైమ్ లో వెళ్ళాలి, ఇంకా సూపర్ గా ఉంటదేమో. ఇక్కడ కోనేట్లో ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే పడుకున్నట్లు ఉంది. స్వర్ణగిరిలో చూడాల్సిన ప్లేస్లు ఇంకా చాలా ఉన్నాయి కానీ కాకపోతే మాకు టైం లేక ఇంకా కొంచెం కొంచెంగానే చూసి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే దీపాలను అవి అయితే వెలిగిస్తారు. మంచిగా టైం పెట్టుకొని వెళ్ళాలి కానీ నిజంగా గుళ్ళు మాత్రం చూడాల్సిన ప్లేస్ లో ఇవైతే. నాకైతే అప్పుడే వస్తుంటే అస్సలు రాబుద్ది కాలేదు. కానీ ఏం చేస్తాము, ఇంకా టైం అయిపోతుందని తొందర తొందర వచ్చినాం అనమాట. అందరూ ఎక్కటోళ్ళు అక్కడ వచ్చినా నిదానంగా. కాకపోతే ఇక్కడ స్వర్ణగిరిలో బిస్కెట్లు అవన్నీ ప్రసాదాలుగా పంచుతున్నారు. అరటి పండ్లు, బిస్కెట్లు అవి ఇవి. అదొక్కటి నాకు బాగా నచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి ఇంకా తీసుకుందాం అనుకున్నా కానీ హెవీ కాస్ట్ చెప్తున్నారు. ఇంటికి వచ్చినాక అనిపించింది ఎంత కాస్ట్ అయినా ఒక్కటైనా తీసుకోవాల్సింది అని. కానీ ఏదైనా మనకు ప్రాప్తం రాసి పెట్టి ఉండాలి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మాల చూసారు కదా, దీన్ని స్వచ్ఛమైన రుద్రాక్ష మాల, అది వచ్చేసి రెండు వేలు చెప్పిండ్రు. ఇంకా కొంచెం అడిగితే కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా అందుకే ఏం అనకుండా అయితే వచ్చేసాము. ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం మరీ పెద్దగా ఉంది. అంతా చేసేసుకొని మళ్ళీ మంచిగా అన్ని అనుకున్నట్టయితే మళ్ళీసారి అయితే వెళ్ళి రావాలి. ఈసారి అయితే వెళ్తే పీస్ గా వెళ్ళి రావాలి. మా ఆయన కూడా చిరాకు చిరాకుగా పిల్లల్ని ఎత్తుకొని చేసి ఇంకా ఆయన కూడా కొంచెం వెదర్ చేంజ్ అయినాక వెళ్ళింటే ఇంకా బాగుండు. కాకపోతే సాయంత్రం కాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎవరైనా సరే ఏవైనా టెంపుల్స్ కి వెళ్ళాలనుకుంటే పిల్లల స్కూల్ స్టార్ట్ అయినాక ఒక వన్ వీక్ తర్వాత అలా అయితే వెళ్ళండి. కొంచెం ఫ్రీగా ఉంటది, ప్రశాంతంగా చూసి రావచ్చు, ఏ టెన్షన్ ఉండదు. మంది హెవీగా ఉన్నారు. వీడియోపై మీ స్పందన ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ అండి.